హలో అండి, ఇవాల్టి వీడియోలో హెల్దీ రెసిపీ చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా హెల్దీ అండి. పిల్లలకైనా ముసలి వాళ్ళకైనా ఎవరికైనా చాలా హెల్దీ అండి. రాగి ముద్దలు చూపిస్తున్నాను. చిట్టి చిట్టి రాగి ముద్దలు అండి. ఎంతో healthy recipe, breakfast, lunch, dinner దేంట్లోకైనా బాగుంటుంది. చూడండి ఎలా చేయాలో చూద్దాం. ఒక మందపాటి గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ వరకు. నెయ్యి లేని వాళ్ళు నూనె అయినా వేసుకోవచ్చు. అలాగే మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్ని ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కని ఇలా కచ్చాపచ్చగా మిక్సీ పట్టి వేసుకుంటున్నానండి. లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసి వేసుకోవచ్చు. ముక్కలు కట్ చేసి వేసుకుంటే పిల్లలు ఇష్టపడరు కదా, ఇలా అయితే తింటారని వేస్తున్నాను. సన్నగా తరిగిన ఉల్లిపాయలండి, ఒక పెద్ద ఆనియన్ వేసుకోవాలి. చూడండి, ఇవి మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి. సాల్ట్ వేయడం ద్వారా ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయండి. అలాగే ఒక రెండు మీడియం సైజ్ క్యారెట్లను ఇలా తురిమి వేసుకోవాలి. లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసైనా వేసుకోవచ్చు. ఇంకా వేరే వెజిటేబుల్స్ కావాల్సినవి వేసుకోవచ్చండి. బీన్స్, క్యాప్సికమ్, ఏ వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, పిల్లలు ఇష్టంగా తినేవి. ఒక టూ మినిట్స్ తర్వాత ఒక పెద్ద సైజు పాలకూర కట్టండి. ఈ పాలకూర ప్లేస్లో మీరు తోటకూర అయినా యాడ్ చేసుకోవచ్చు, మెంతికూర, లేదా అన్నీ కొద్ది కొద్దిగా అయినా వేసుకోవచ్చండి. ఇలా కడిగి వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకున్న తర్వాత పాలకూరను కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలండి.
రాగులు చాలా హెల్దీ ఫుడ్ కదండి, అందుకని వారంలో ఒక్కసారైనా ఏదో ఒక రూపంలో పిల్లలకు ఇస్తూ ఉండాలి. అలాగే ఇలా కొత్త కొత్తగా చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు.
ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఒకసారి కలుపుకొని ఒక చిటికెడంత పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఒక కప్పు రాగి పిండికి రెండు కప్పుల వాటర్ తీసుకోవాలండి. ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతోనే వాటర్ యాడ్ చేసుకోవాలి. రెండు కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ముందుగా మనం కొద్దిగా వేసుకున్నాం కాబట్టి సరిపోయేటంత వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు నిండుగా నువ్వులు వేసుకుంటున్నాను. వేయించాల్సిన అవసరం లేవు, అలాగే పచ్చివి వేసుకోవచ్చు. చూడండి, నువ్వులు అంతా వేసుకున్న తర్వాత వాటర్ మరుగుతున్నప్పుడు కప్పు రాగి పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఉండలు కట్టకుండా చూసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి మార్చుకొని
కంటిన్యూగా కలుపుతూ ఉండాలండి, ముద్దలు కట్టకుండా చూసుకోవాలి.
చూడండి, రాగిపిండి ఉడకడానికి కొద్దిగా టైం పడుతుందండి. పర్ఫెక్ట్గా ఉడికితేనే మంచిది, అప్పుడే మంచిగా డైజెషన్ అవుతుంది. కాబట్టి రాగి పిండిని బాగా కలుపుకోవాలండి. ఇలా రుద్దినట్టుగా కలుపుతూ ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. పర్ఫెక్ట్గా ఉండలు లేకుండా పిండి కలుస్తుందండి. చూడండి, ఇలా కలుపు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకోవాలి, రుద్దుతూ ఉన్నట్టు. అప్పుడే ఉండలు లేకుండా చక్కగా కలుస్తుంది. అలాగే తొందరగా ఉడుకుతుంది కూడా చక్కగా. చూడండి, ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలండి.
ఇలా మూత పెట్టి ఉడికించడం ద్వారా పిండి అడుగు నుండి చక్కగా ఉడుకుతుందండి, లోపల నుండి.
చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇంకొక టూ మినిట్స్ ఇలా కలుపుతూ ఉంటే ఉడికిపోతుంది, పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. ఎంతో హెల్దీ ఫుడ్ అండి. లంచ్లోకైనా, బ్రేక్ఫాస్ట్కైనా, డిన్నర్కైనా చాలా హెల్దీ అండి. పిల్లలకు కూడా పెట్టొచ్చు, అంత హెల్దీ ఫుడ్. వారంలో ఒక్కసారైనా ఇలా పెట్టారంటే చక్కగా ఐరన్ దొరుకుతుందండి పిల్లలకి.
అలాగే ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టి వాటర్ వేడవనివ్వాలండి. ఈ వాటర్ వేడయ్యేలోపు మనం పిండిని కొద్దిగా చల్లారిన తర్వాత పిండిని ముద్దలు చేసుకుందాం. వేడి మీద ఉండలు చుట్టుకోలేం కాబట్టి కొద్దిగా చల్లారనివ్వాలండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత
ఇదిగో ఇలా ఒక చిల్లుల పళ్ళెం తీసుకోవాలండి. ఇలా చిల్లుల పళ్ళెం తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇది లేదనుకోండి ఇడ్లీ ట్రేలలో కూడా చేసుకోవచ్చండి.
ఇదిగో వాటర్ చేతులకు వాటర్ అద్దించుకొని ఇలా కొద్ది కొద్దిగా చిన్న బాల్స్ తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా బాల్స్లా చుట్టుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అన్నిటినీ ఇలాగే ముద్దలు రెడీ చేసుకోవాలండి. చిన్న చిన్న బాల్స్గా రెడీ చేసుకొని ఈలోపు స్టవ్ పైన నీళ్ళు వేడి పెట్టుకున్నాం కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో నీళ్ళు వేడి చేసుకోవాలి. ఇదిగో అన్నిటినీ ముద్దలు ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ ఇడ్లీ పాత్రలో పెట్టి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇవి ఉడికేలోపు మిగతావి కూడా రెడీ చేసుకుందాం. కావాలంటే ఇడ్లీ పాత్రల్లో అయినా పెట్టి ఉడికించుకోవచ్చండి. చూడండి, ఐదు ఆరు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇదిగో పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయండి. ఆల్రెడీ మనం పిండి ఉడికించుకున్నాం కాబట్టి పెద్దగా ఎక్కువ టైం తీసుకోదు. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. చూడండి, వీటిలో వీటిని ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకొక వాయి కూడా పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికోసం కాంబినేషన్గా నేను మల్టీవిటమిన్ పొడి చేశానండి. అది నా యూట్యూబ్ వీడియోలో ఉన్నాయి చూడండి. అలాగే కొత్తిమీర టమాటో చట్నీ చేశాను. లేదా చికెన్ గ్రేవీ, మటన్ గ్రేవీ ఉంటే కూడా బాగా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి ఈ ముద్దల పైన కొద్దిగా నెయ్యి వేసుకొని చూడండి, ఇలా చిన్నపిల్లలైతే ఇలాగే తినేయచ్చండి. ఉట్టి ముద్దలే, కారం చట్నీ కూర ఏది లేకుండా తినేస్తారు. ఏమీ అవసరం లేదు, ఇలాగే తినేయచ్చు. నెయ్యి వేసి కలిపి పెట్టొచ్చు వాళ్ళకి. చూడండి, చూసారా ఎంత బాగా ఉన్నాయో చిట్టి చిట్టి రాగి ముద్దలు. మీరు ట్రై చేసి చూడండి. హెల్దీ రెసిపీ అండి, చాలా అంటే చాలా హెల్దీ. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి ఎలా కుదిరిందో. నేను చేసిన ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
నేను చేసే ఇలాంటి మంచి మంచి హెల్దీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి నిత్యవేదం టాక్స్ని. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.